Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి గిన్నె చూపిస్తున్నానని చూస్తున్నారా? రైస్ తీసుకుంటున్నా, ఒక కప్పు రైసు. ఎందుకంటే పొంగల్ చేద్దామని తీసుకుంటున్నా. సేమ్ అదే కప్పుతోటి ఇంకా సగం తీసుకుంటున్నా, ఇంకా హాఫ్ కప్పు. మొత్తానికి ఈ కప్పుతో 1.5 కప్ అనుకోండి, 1.5 కప్పు రైస్ తీసుకున్నా. ఇప్పుడు మనం పెసరపప్పు కూడా తీసుకుందాం. ఇవన్నీ బాగా తీసుకొని వాష్ చేసేసుకొని పెట్టుకుందాం. 1.5 కప్పు రైస్కి ముప్పావు కప్పు అయితే నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని లైట్గా, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా వేపుకుందాము. వేపుకుంటే మంచిగా ఆ ఫ్లేవర్ వస్తుంది, బాగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట, కమ్మగా. అందుకోసమని లైట్గా వేపుకుందాం. పెనం పొయ్యి మీద పెట్టుకుని పప్పు అయితే యాడ్ చేసుకున్నాను ఇందులోకి. దీన్ని లైట్గా వేపుకుందాం. ఇంకో చిన్న విషయం మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నా. ఇవి ఈ పెనాలు నేను మీషోలో అయితే కొనుక్కున్నాను. 2 వచ్చాయి కాంబో. ప్రైస్ అయితే ఓకే, అంటే ప్రైస్ ఓకే కానీ బట్ కొంచెం ఇవి అల్యూమినియం కదా, అల్యూమినియం కాబట్టి విషయం ఏమంటే, అంటే కొన్ని కొన్ని ఇదే కాదులేండి, ప్రతిదీ అట్లే ఉంటున్నాయి. ఏమవుతుందంటే మనము దీంట్లో ఏదైనా కర్రీస్ చేస్తాం కదా, కడిగి పెట్టినప్పటికీ చూడండి ఉప్పు పైన ఉప్పు ఉప్పుగా ఇదైపోతుంది అనమాట. చుక్కలు చుక్కలు వైట్ వైట్ డాట్స్ లాగా అయిపోతుంది దానిపైన. సమ్ వేరే వేరే కూడా కలర్స్ కొంచెం డార్క్ బ్లాక్ అయిపోవడము, అట్లా షేడ్స్ అయితే మారిపోతున్నాయి. బట్ అందుకని కొనుక్కునేటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా చూసి తీసుకుంటే మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయము. ప్రజెంట్ ఓకేలేండి వాడుకోవడానికి, నో అట్లని ఇబ్బంది ఏమని కాదు, కానీ అట్లా తీసుకుంటే మంచిదనేసి. ఎందుకంటే ప్రతిదీ ఎక్స్పీరియన్సే కదండి, నాకు కూడా తీసుకుంటేనే కదా తెలిసింది, లేకపోతే తెలియదు కదా, అట్లా ఉంది. అందుకని ఆ విషయాన్ని మీతో షేర్ చేద్దాం అనిపించింది. ఇంకా చాలు, ఈ మాత్రం అయితే చాలు. ఇంతకన్నా ఎక్కువ ఎగితే మళ్ళీ కలరు షేడ్ అయిపోతుంది. మళ్ళీ అన్నంలో చూసేటప్పుడు కొంచెం బ్లాక్గా మనకు కొంచెం కలర్ చేంజ్ అయింది అనుకోండి, కలర్ మారిపోతుంది అన్నంలో చూడ్డానికి. ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే రైస్లో వేసి పప్పు రైస్ బాగా కడిగేసుకుందాం. నెక్స్ట్ అందులోకి ఒక పిడికెడు అనుకోండి, ఒక గుప్పెడు లేదా పిడికెడు అనుకోండి, పచ్చెనగపప్పు కూడా కడిగేసి వేసుకుంటున్నా. తినేటప్పుడు బాగుంటుంది, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, బాగుంటాయి. అందుకని ఇవి కూడా వేస్తున్నా నేను. ఇందులోకి పసుపు వేస్తున్నా.
ఒక 2 స్పూన్స్ వేస్తున్నా చిన్న స్పూన్ తోటి పసుపు. నెక్స్ట్ ఉప్పు కూడా వేస్తున్నా. నెక్స్ట్ జీలకర్ర మిరియాలు అయితే వేస్తాను. జీలకర్ర వేసాను. మిరియాలు అయితే మాత్రం నేను అట్లాగా వేయను, ఎందుకంటే నాకు అనుభవం ఉంది. మిరియాలు వేసామనుకోండి తినేటప్పుడు కొంతమంది అలాగే పిల్లలు కూడా అవి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటి ఇది లేకుండా నేనేం చేస్తానంటే మిరియాలు పెప్పర్ పొడేసేస్తాను. కొంచెం కచ్చా పచ్చాగా నలగొట్టేసి వేసేసామనుకోండి అవి తీయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మిరియాలు మంచిది కదండి, అందుకోసమని. మళ్ళీ వేయడం ఎందుకు, వేసినవి తీసి పడేయడం ఎందుకు, ఆ అవసరం లేకుండా నేను బాగా కచ్చా పచ్చాగా నలగొట్టేసి వేసేస్తాను దీంట్లో. మొత్తానికి మిరియాలు అయితే చితకొట్టేసి వేసేస్తున్నా. అమ్మయ్య ఒక పని అయిపోయింది. ఎందుకు అమ్మయ్య అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే నేను ఒకటే ఆలోచిస్తా, మిరియాలు కష్టపడి తెచ్చి చేసి పెడితే తినకుండా పక్క తీసి పెట్టేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అలాగని చెప్పి తీస్తూ ఉంటే వద్దని చెప్పలేము, ఊరుకో ఉండలేం కదా చూసి. అందుకని ఇప్పుడు ఆ ఛాన్సే లేదనమాట, తీసి ఛాన్సే లేదు, అందుకే ఇలా వేశాను. మీరు కూడా నాలాగే ఎంతమంది ఆలోచిస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక పక్క పెను అయితే పెట్టేసుకున్నా. పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా. ఎందుకంటే పల్లీ చట్నీ కోసం. పొంగల్ రెడీ అయి పొంగలి అయ్యేలోపు పల్లీ చట్నీ కూడా చేసేసుకుందాం. దానికోసమని కొంచెం పచ్చెనగపప్పు వేస్తున్నా. శనగపప్పు అనుకోండి, పుట్నాల పప్పు కాదండి, పచ్చెనగపప్పు. ఓకే, పుట్నాల పప్పు అది వేరు కదా. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. ఇట్లా ఆయిల్లో కొంచెం వేపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మరి కొంచెం మినపప్పు వేస్తున్నా. ఈ మూడు కొంచెం కొంచెం వేసి ఇట్లా వేపుకున్నామంటే బాగా టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు వేస్తున్నా. కొంచెం లో ఫ్లేమ్లోనే వేపుకుందాం, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. నెక్స్ట్ జీలకర్ర వేస్తా. జీలకర్ర వేస్తున్నా, పటపట అంటున్నాయి ఇప్పుడు.
స్టవ్ ఆపేస్తా. ఫైనల్గా పచ్చిమిర్చి వేసుకుంటే ఇంక ఇవి వేస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా పటా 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 అంటుంటాయి కదా. ఇప్పుడు ఇది కొంచెం బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకుందాం, సరిపో. ప్యాన్లో అయితే మరి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా దీనిలో నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసాను. పల్లీలు వేస్తున్నా. ఎందుకని చెప్పలేదు కదా, పొంగల్లోకండి. నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయట్లేదు, జీడిపప్పు బాదం పప్పు వాటి ప్లేస్లో నేను పల్లీలే తీసుకుంటున్నా. కొంచెం దోరగా వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆపేసాను. ఆపేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేస్తాను నేనైతే. మీరైతే మాత్రం అది మీ చాయిస్, వేసుకుంటే వేసుకోండి, లేదన్నా మీ చాయిస్. నేనైతే వేస్తాను. నెక్స్ట్ కొత్తిమీర వేస్తాను ఇందులోకి. సన్నగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నా కొత్తిమీర, అది కూడా వేసాను. ఇవి ఆపేసి వేసుకోవాలండి. స్టవ్ ఆపేసి మనము దింపుకునే ముందు వేసుకొని బాగా కలిపేసుకొని దింపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మనం ఇందులోకి వేసేసుకున్నాం, పొంగల్లోకి యాడ్ చేసేసుకున్నాం. చూడండి, తీసాను, కుక్ అయిపోయింది. అంటే మనము పొంగల్ చేసేటప్పుడు నేను 1/3 కప్పు తీసుకున్న వాటర్ అయితే, వాటరు 1% సారీ రైసు పప్పు 1% తీసుకుంటే వాటర్ అయితే 3% తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. తర్వాత 4 విజిల్ పెట్టుకున్నా. ఆ 4 విజిల్ కూడా అలాగే మనం వదిలేసామనుకోండి పొంగిపోతుంది. అట్లా లేకుండా విజిల్ వచ్చింది అనుకోండి, ఒక్కోసారి వస్తే దగ్గరే ఉండి కొంచెం సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఐలో పెట్టుకున్నాం అనుకో మళ్ళీ వస్తుంది. అట్లా చేసుకుంటే పొంగిపోకుండా చేసుకోవచ్చు. ఇది నాకు తెలిసింది టిప్పు షేర్ చేస్తున్నా. ఇప్పుడైతే మనం దీనిలోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసి బాగా మంచిగా కలిపేసుకుందాం. బాగా కలిసేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ ఇట్లా చేస్తే. ఇంతే అండి, ఇంకేం లేదు, ఇంతే ఈజీ, మంచి టేస్ట్తో కూడా ఉంటుంది. చూసారా, బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేనైతే ఇలా చేస్తాను పొంగల్. మీరందరూ చూసేవాళ్ళు మీరు ఎలా చేస్తారనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
పల్లీ చట్నీ చూడండి, చూసారా ఎంత బాగుందో, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ తర్వాత పోపు వేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ ఆయిల్లో వేపాం కదా, మనకు ఆ టేస్ట్ ఇందులో ఫ్లేవర్ వచ్చేస్తుంది, అందుకని వేయలేదు. మీరు ఎవరైనా వేసుకోవాలనిపిస్తే కూడా వేసుకోండి. చూసారా, ఇప్పుడు ఇందులోకి పొంగల్ యాడ్ చేసేసుకుందాం. పొంగల్ కూడా యాడ్ చేసేస్తున్నా ఇందులోకి. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇట్లా చేస్తే చాలా మంచిగా ఉంటుంది, తిన్న వాళ్ళు కూడా తినేస్తారు, మంచిగా స్మెల్ కూడా వస్తుంది అన్నమాట. పొంగల్ is ready. వేడి వేడి పొంగల్, మిరియాల పొంగల్. మీరు కూడా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఎందుకంటే కృష్ణాష్టమి, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా పొద్దు పొద్దున్న పొంగల్ అయితే చేశాను నేను. ఇంకా చేసే స్వీట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అలాగే కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి.